వరి పంట వద్దడం వల్ల ప్రత్యామ్నాయ పంట వేసుకున్నాం మేము. దీని పేరు సజ్జ. ఇది 3 నెలల పంట. దీనికి పురుగు మందు 3 సార్లు డోసు కొట్టాలి, 2 సార్లు గ్రోతింగ్ మందు కొట్టాలి. లాస్ట్కు ఒక 2 మంత్స్ తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది. మేల్కు ఫీమేల్ కలిసి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ 15 డేస్ వరకు దులపాలి దాన్ని. దులిపినాక ఒక 2 వీక్స్ బెరుకులు ఉంటాయి. మేల్ ఫీమేల్ ఇట్లా పారకం ఉంటే వేరు వేరు అవుతాయి కానీ బెరుకులు ఉంటాయి. ఆ బెరుకులు ఏరేసుకోవాలి. తర్వాత కోసేసుకోవాలి. కోసేసుకొని మిషన్ ఉంటుంది మనకు, అది వరి కోత మిషన్. ఆ మిషన్లో కుప్ప పట్టియాలి, అయిపోతుంది. ఇది వరి కంటే చాలా బెటర్ అనిపిస్తుంది. 3 మంత్స్లో అయిపోతుంది ఇది. మళ్ళీ నెక్స్ట్ ఎకరానికి 50,000 కన్ఫర్మ్ వస్తుంది. 45 నుంచి 50,000 కన్ఫర్మ్ వస్తుంది. రాకున్నా కానీ కంపెనీ వాళ్ళు మళ్ళీ మనకి ఎంతో కొంత యాడ్ చేస్తారు, కొంచెం ఫెయిల్ అయినా సరే అని.
ఈ సజ్జ చేనులకు వచ్చినాము. ఇలా ఎండ కొడుతుందని క్యాప్ ఇచ్చిర్రు, అంగీలు ఇచ్చిర్రు, బూట్లు ఇచ్చిర్రు, పాములు ఇట్లా కరవకుండా. ఈ పొద్దు పొద్దుగానే వచ్చి చేస్తున్నాం, ఇంత కష్టపడుతున్నాం. మధ్యాహ్నం పూట ఇబ్బంది అవుతుంది, ఎండ కొడుతుంది కానీ ఈ పొద్దున వచ్చి మేము కష్టపడి చేస్తున్నాము. కానీ మాకు ఇదే పని, ఏం పని లేదు, ఇదే పని మాకుంది.
ప్రొద్దున 8 గంటలకు వచ్చి మధ్యాహ్నం వెళ్ళిపోతున్నాం ఎండకని 200 ఇస్తారు.
మధ్యాహ్నం 2 గంటల దాకా 200 ఇస్తారు.